Hi, welcome back to my channel Mee Telugu ammayi in Paris. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. వీడియో ఇంత డిలే అవ్వటానికి గల కారణం ఏంటి అంటే, వాటర్ చేంజ్ అయింది కదా! సో మా బాబు చాలా సిక్ అయ్యాడు. సో ఆ సిక్ అవ్వటం అనేది నాకు చాలా టైం పట్టింది వాడు రికవరీ అవ్వటానికి. ఇంకా స్టిల్ అందులోనే ఉన్నాడు. సో ఇంకా మేము లాస్ట్ వీడియో అయితే చెప్పాను కదా, నేనైతే సోలోగా మా బాబుని తీసుకొని ట్రావెల్ చేస్తూ ఉన్నాను అనమాట. నాకు చాలా భయం అనిపించింది, ఎందుకంటే నాకు తెలీదు అసలు ఫస్ట్ టైం తనని ఎలా తీసుకెళ్తాను ఏంటి, అసలు ఫ్లైట్లో ఎలా ఉంటాడు ఏంటి, చాలా అల్లరి చేస్తాడేమో అని అనుకున్నాను. బట్ తనైతే అస్సలు అల్లరి చేయలేదు. కానీ తనకేంటి అంటే నిద్ర బాగా పోయాడు, ఎందుకంటే మార్నింగ్ ఫ్లైట్ వల్ల చాలా ఇదైంది. కానీ నైట్ ఇంకొకటి ఏంటి అంటే ఈ బేబీ స్ట్రాలర్ అనేది నాకు చాలా బాగా యూజ్ అయింది. ఎవరైనా బేబీతో ట్రావెల్ చేసేవాళ్ళు ఈ స్ట్రాలర్ ఒకటి అండ్ బేబీ క్యారియర్ ఒకటి ఖచ్చితంగా పట్టుకెళ్ళండి. ఎందుకు అంటే వాళ్ళు మనకి కరెక్ట్గా బోర్డింగ్ అవుతున్నప్పుడు నిద్రలో ఉంటారు. ఈ స్ట్రాలర్ వాళ్ళు తీసేసుకున్న ఆ క్యారియర్ మన దగ్గర ఉంటే ఏంటి అంటే వాడు నిద్రలో ఉన్నా లేదు అంటే కొంచెం ఫస్సీగా ఉన్నా మనకి యూజ్ అవుతుందన్నమాట. సో మార్నింగ్ ఇంకా మేము ప్యాక్ చేసేసుకొని వచ్చాము. నేను ప్యాకింగ్ కూడా ఏమైతే బేబీకి ఎవరైతే చిల్డ్రన్తో ఉంటారో వాళ్ళకి యూజ్ అయ్యేవన్నీ కూడా చెప్పాలనుకున్నాను. కానీ మా వాడు నాకు అంత అవకాశం ఇవ్వలేదు, ఎందుకంటే తీసినవన్నీ కింద పడేయటం. సో నాకే ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాల్సి వచ్చిందనమాట, అంటే ఏం పట్టుకెళ్తున్నాను ఏం వదిలేస్తున్నాను అని చెప్పి. అండ్ ఎవరైతే బేబీస్ అక్కడ బర్త్ అయి ఉంటారో వాళ్ళకి కూడా కొన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి, స్పెషల్ డాక్యుమెంట్స్, బర్త్ సర్టిఫికేట్ అని, అండ్ నెక్స్ట్ ఏంటి అంటే వాళ్ళ ట్రావెల్ డాక్యుమెంట్స్ అని అన్నీ ఉంటాయి. సో ఎవరైతే ట్రావెల్ చేస్తారో మ్యాండేటరీ డాక్యుమెంట్స్ అనేవి పెట్టుకోండి. నేను షూట్ చేయలేకపోయాను కాబట్టి మీకు నేను ఇది చెప్తున్నాను అనమాట. అండ్ వీళ్ళు కూడా చాలా బాగా నాకు ప్రాసెస్ అంతా చేశారు, ఎందుకంటే లగేజ్ కొంచెం ఎక్కువైపోయింది. మేము ఏం తీసుకెళ్ళలేదు యాక్చువల్గా. కానీ ఏంటంటే ఎయిర్ ఇండియా అనేది ఇప్పుడు లగేజ్ తగ్గించేసింది కదా. అంతకుముందు 2 బ్యాగ్స్ ఉండేవి, ఇప్పుడు 1 బ్యాగ్ మాత్రమే ఉంది. సో బయట చాలా హాట్గా ఉంది, కానీ ఆ రోజు వర్షం పడింది అనమాట. సో ఇంక మేమంతా జాకెట్స్ అవన్నీ కూడా వేసుకొని వచ్చి అవి కూడా బ్యాక్కి ఇచ్చేసాము, ఎందుకంటే మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు చాలా వెయిట్ అయిపోతుంది అనవసరంగా. తెలిసిందే కదా, ఇంక ఇండియా నుంచి వచ్చేటప్పుడు బోల్డ్ అంత స్టఫ్ పెట్టుకొని వస్తాము. సో ఆ స్టఫ్ అంతా కూడా తీసుకెళ్ళిన తర్వాత ఇంకో వీడియో చేసి పెడతాను. అండ్ ఇక్కడ ఇండియాలో మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేం ప్లేసెస్కి తిరిగాం, ఇంకా ఏమేమి అడ్వెంచర్స్ చేసాము అనేది కూడా చెప్తాను. ఎందుకంటే మేము చాలా అడ్వెంచరస్గా కొన్ని చేసాము. సో దానివల్ల కొంచెం మంచి జరిగింది, చెడు జరిగింది, అవి కూడా చెప్తాను అన్నమాట. ఇంకా మా బాబు అయితే ఫుల్ మీటింగులు పెట్టాడు. అండ్ ఎవరైనా బేబీని తీసుకొచ్చేటప్పుడు ముందే ఎయిర్వేస్కి కాల్ చేసి బ్యాసినట్ అంటే బేబీ బెడ్ అనేది చెప్తే మంచిది. అప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్కిన వెంటనే మనకి బ్యాసినట్ ఇస్తారు, లేదు అంటే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది, చేతుల్లో పడుకోబెట్టుకోవాలన్నమాట. బేబీకి టికెట్ ఉన్నా కానీ ఈ ఏజ్ బట్టి మనకి టికెట్ బట్టి వాళ్ళకి సపరేట్ సీట్ అనేది ఇవ్వరన్నమాట. సో అందుకని అదొకటే ప్రాబ్లం, ఇంకా అదొకటి చూసుకోండి.
మాకు అంతా బాగా జరిగింది బోర్డింగ్ అదంతా. కానీ ఇమ్మిగ్రేషన్ దగ్గర నాకు అస్సలు నచ్చలేదనమాట. ఎందుకంటే ఇమిగ్రేషన్‌లో బాబు అంత చిన్నోడు కదా! సో, వాళ్ళు ఇమిగ్రేషన్ రూల్స్ పరంగా వాళ్ళు చేయొచ్చు. బట్ నాకైతే నచ్చలేదు. ఎందుకంటే బాబుని వెనకాల వదిలేసి నన్ను మాత్రమే ముందు నడుచుకొని రమ్మన్నారు. అదెలా పాసిబుల్ అవుతుంది? ఎందుకంటే కంప్లీట్‌గా వాడు అవేర్‌నెస్ లేదు కదా! ఎవ్వరికీ కూడా పిల్లలకి తెలీదు. సో, అలా అనేసరికి వాడు బాగా భయపడిపోయాడు. సో, తర్వాత వాళ్ళే కలిసే తీసుకురండి అన్నారు. సో, అలాగా ఇమిగ్రేషన్స్ అనేవి అండ్ ఇంక ఇక్కడ ఇమిగ్రేషన్ రూల్స్ కూడా చాలా అంతకుముందు మనకి ట్రాన్సిట్ ఉన్నా కూడా డైరెక్ట్ లగేజ్ అనేది చేంజ్ అయిపోతూ ఉండేది. కానీ ఇప్పుడు అలా కూడా కాదనమాట. మళ్ళీ నా ఫైనల్ డెస్టినేషన్ అయితే విజయవాడ. కానీ నా స్టాప్ అయితే గనక ఢిల్లీ అనమాట. మళ్ళీ అక్కడ లగేజ్ కలెక్ట్ చేసుకొని మళ్ళీ వాళ్ళకి ఇవ్వాల్సొచ్చింది. అండ్ మార్నింగే మా హస్బెండ్ అయితే బేబీకి ఫుడ్ అంతా రెడీ చేసి పెట్టాడు. వాడికి కార్న్ అంటే ఇష్టం, ఎగ్ కూడా ఇష్టం అన్నమాట. సో, ఫుడ్ అంతా తీసుకొని ఇంకా మేమైతే ఎక్కేసాము. చాలా బాగా ఆడుకున్నాడు. అండ్ ఫ్లైట్ అనేది చాలా ఖాళీగా ఉన్నిందనమాట. లక్కీగా. ఖాళీగా ఉండటం వల్ల అందరూ పిల్లలతో ఆడుకోవటం పెద్ద ఇబ్బందిగా అనిపించలేదు. సో, మేము మార్నింగ్ ఎక్కాము కదా! నైట్‌కి ఢిల్లీకి రీచ్ అయ్యామనమాట 12 ఆ టైంకి. నాకైతే ఫుడ్ అసలు నచ్చలేదు. అండ్ నేను లంచ్ చేసే టైంకి వాడు పడుకుండిపోయాడు. లేకపోతే మొత్తం అన్నీ కిందేసేవాడు. నాకు ఫుడ్ అయితే అస్సలు నచ్చలేదు. ఎందుకు అంటే టేస్టీగా ఎప్పుడూ అనిపించదు నాకు ఎయిర్ ఇండియా ఫుడ్ అనేది. అంతకుముందు విస్తారా గానీ, ఆ టర్కిష్ ఎయిర్వేస్ ఇవన్నీ కూడా కొంచెం పర్వాలేదు. ఈ ఫుడ్ అయితే నాకు పెద్ద నచ్చలేదు. సో, వాడు లేచాడనమాట. లేచి ఇంక అందరితో మీటింగ్‌లు పెట్టి బాసినెట్‌లో కూర్చొని ఆడుకున్నాడు. ఇంకా లాస్ట్ ఫ్లైట్ దిగుతాము అన్న కొంతసేపటి ముందు మాత్రం ఇంకా వాడికి చిరాకొచ్చిందనుకుంటా. ఇంకా కింద కూర్చొని ఆడుతా ఉన్నాడు. సరేలే అని చెప్పి ఇంక వదిలేసానన్నమాట. సో, తర్వాత లక్కీగా ఏంటి అంటే ఢిల్లీలో దిగిన తర్వాత కూడా వాడిని మళ్ళీ ఎత్తుకొని లగేజ్ పట్టుకొని వెళ్ళాల్సి వచ్చిద్దనుకున్నా. కానీ మేము ఫ్లైట్ జస్ట్ దిగి వచ్చేసరికి వాడి యొక్క స్ట్రాలర్ వస్తూ ఉన్నిందనమాట. నాకు ఈ ఫ్లైట్ దగ్గరే కనెక్టింగ్ బస్ దగ్గరే ఇచ్చేసారనమాట. సో, ఢిల్లీలో ఇంకా వెళ్ళి అక్కడ మేము ఫస్ట్ ఇక్కడైతే ఏదైతే ఉందో ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకొని నైట్ దిగిన తర్వాత బాబునైతే ఇంక అందులో పడుకోబెట్టేశాను. ఢిల్లీ ఫ్లైట్ ఎక్కే టైంకి వాడు బాగా నిద్రలో ఉన్నాడు. సో, ఇంకా వెనకాల సీట్స్ అంతా ఖాళీగా ఉంటే డొమెస్టిక్‌లో మనకి బాసినెట్ ఇవ్వరనమాట. ఇంటర్నేషనల్‌లో మాత్రమే బాసినెట్ ఇస్తారు. ఫైనలీ మేమైతే విజయవాడ రీచ్ అయిపోయాము. సో, ఇక మీదటి నుంచి విజయవాడలో ఉండే వీడియోస్ వస్తాయి. నాకు తెలిసిన కొన్ని ప్లేసెస్‌లో తిరిగాను. అండ్ కొంతమంది చూపించిన ప్లేసెస్ కూడా చూశాను.